నరేంద్ర మోడీ ప్రభుత్వం తొందరపడుతోంది మరియు అన్ని మంచి కారణాల వల్ల. సంవత్సరానికి రూపాయలు 12 లక్షల వరకు సంపాదించే వారందరికీ ఆదాయపు పన్ను కోత మరియు అదే క్యాలెండర్ సంవత్సరంలో GST స్లాబ్లను తిరిగి మార్చడం ఉద్దేశం మరియు నిబద్ధతకు సంకేతాలు. మోడీ ప్రభుత్వం ప్రజలు ఎక్కువగా వినియోగించాలని, ప్రజలు ఎక్కువగా భరించగలిగేలా, ఎక్కువగా అమ్మగలిగేలా మరియు చిన్న వ్యవస్థాపకులు ఎక్కువగా ఉత్పత్తి చేయగలిగేలా చూడాలని కోరుకుంటోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో 7.8% వృద్ధి రేటు ప్రభుత్వ సంస్కరణ స్ఫూర్తిని మరింత పెంచింది. పనిని పూర్తి చేయడానికి చాలా ఆసక్తిగా ఉన్న ప్రభుత్వం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థకు ఒక నక్షత్ర సంకేతం. GST సంస్కరణలు వివిధ కారణాల వల్ల ఉదారంగా, సరళీకృతంగా మరియు సకాలంలో సరిగ్గా ఉన్నాయి. మొదటిది, రాష్ట్రాలు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్వల్పకాలిక లాభాలను వృధా చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కొంతమంది విశ్లేషకులు ఆదాయ నష్ట సిద్ధాంతంపై దృష్టి సారించినప్పటికీ, రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకుంటూ సరళీకృత సంస్కరణలు వినియోగాన్ని పెంచుతాయి, తద్వారా పన్ను ఆధారాన్ని విస్తరిస్తాయి అనేది నిజం. ఈ సమయంలోనే ఈ ధరలు అమల్లోకి రావడం చాలా ముఖ్యం. ఈ సంవత్సరం అత్యంత రద్దీగా ఉండే త్రైమాసికం, అంటే దీపావళి అమ్మకాలు బాగా జరిగే త్రైమాసికం కంటే ముందు సెప్టెంబర్ 22, 2025 నుండి ఈ రేట్లు అమలులోకి రావడం అత్యవసరం. ముందుగా లాభపడేది ఆటోమొబైల్ రంగం. తగ్గించిన స్లాబ్లు స్థోమతను పెంచడం మరియు డిమాండ్ను ప్రేరేపించడం ద్వారా ఆటోమొబైల్ రంగానికి ప్రయోజనం చేకూరుస్తాయి. చిన్న కార్లు మరియు ద్విచక్ర వాహనాల కోసం 28% GST plus cess 29% వరకు నుండి సెస్ లేకుండా ఫ్లాట్ 18% రేటుకు మారడం వల్ల ఎక్స్షోరూమ్ ధరలు 8 నుంచి 10% తగ్గుతాయి. బడ్జెట్ స్పృహ ఉన్న కొనుగోలుదారులకు ఎంట్రీ లెవెల్ వాహనాలను మరింత అందుబాటులోకి తెస్తాయి మరియు సబ్ విభాగంలో ఇటీవలి అమ్మకాల తిరోగమనాలను తిప్పికొట్టే అవకాశం ఉంది. మిడ్ సైజ్లు మరియు సెడాన్లపై ప్రభావవంతమైన పన్నులు 50% నుండి 40%కి తగ్గుతాయి, ఆన్రోడ్ ఖర్చులను 6 నుంచి 7% తగ్గిస్తాయి మరియు పండుగ సీజన్ కొనుగోళ్లను పెంచుతాయి. ఈ సంస్కరణ సమ్మతిని సులభతరం చేస్తుంది, తయారీదారులకు కార్యాచరణ ఖర్చులను తగ్గిస్తూ మరియు ఎలక్ట్రిక్ వాహనాలు వంటి ఉత్పత్తి మరియు ఆవిష్కరణలలో పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. ఇవి 5% GST వద్ద ఉంటాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆటోమొబైల్ పరిశ్రమ 10 నుంచి 15 వరకు శాతం అమ్మకాల పెరుగుదలను ఆశిస్తోంది. అయితే ఇది ఇప్పుడు వారి మొదటి కారు కొనుగోలుకు దగ్గరగా ఉన్న కుటుంబాల గురించి ఎక్కువగా ఉంటుంది. మోదీ ప్రభుత్వ GST సంస్కరణలు క్యాన్సర్ మందులు మరియు అరుదైన వ్యాధి మందులను GST నుండి మినహాయించాయి. స్థోమత మరియు ప్రాప్యతను పెంచడానికి 33 పేర్కొన్న ప్రాణాలను రక్షించే మందులపై రేటును సున్నాకి తగ్గించాయి. ఇది మునుపటి కస్టమ్స్ సుంకం కోతలకు అనుబంధంగా ఉంది. 2023 బడ్జెట్ అరుదైన వ్యాధి మందులపై దిగుమతి సుంకాలను మినహాయించగా, 2024 బడ్జెట్ ట్రాస్టుజుమాబ్ డెరుక్స్టెకాన్ వంటి మూడు కీలక క్యాన్సర్ మందులపై సుంకాలను మినహాయించింది. 2025 బడ్జెట్ మినహాయింపులను 36 అదనపు ప్రాణాలను రక్షించే మందులకు విస్తరించింది. అధిక చికిత్స ఖర్చుల మధ్య రోగులకు ఆర్థిక భారాన్ని తగ్గించింది. ఈ చర్యలు ఆరోగ్య సంరక్షణ ఈక్విటీని పెంచడం, జేబులో లేని ఖర్చులను తగ్గించడం మరియు ఔషధ రంగం వృద్ధికి మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. వేగంగా కదిలే వినియోగ వస్తువులలో అతిపెద్ద చర్య కనిపిస్తుంది. నెలవారీ తలసరి వ్యయంపై ఇటీవల నిర్వహించిన సర్వేలలో ఒకటి, భారతదేశంలోని గ్రామాల్లో ప్రజలు ప్రాసెస్ చేసిన ఆహారాలు మరియు జీవనశైలి ఉత్పత్తులతో సహా ఆహారేతర వస్తువులపై ఎలా ఎక్కువ ఖర్చు చేస్తున్నారో పేర్కొంది. ఈ వస్తువుల డిమాండ్ను మరింత పెంచడమే ఈ పునర్నిర్మాణ లక్ష్యం. సబ్బులు, షాంపూలు, డిటర్జెంట్లు, ప్యాక్ చేసిన స్నాక్స్ ఉదా. సేవ్, నమ్కీన్ మరియు కిరాణా సామాగ్రి వంటి ముఖ్యమైన వస్తువులపై కొత్త స్లాబులు రేట్లను 12 నుంచి 18 వరకు శాతం నుండి 5 శాతానికి తగ్గిస్తాయి. కిరాణా బిల్లులను తగ్గించడం మరియు HUL మరియు పార్లే వంటి కంపెనీల నుండి పెద్ద ప్యాక్ పరిమాణాలు లేదా ప్రమోషన్లను ప్రారంభించడం ద్వారా వినియోగదారులకు నేరుగా ప్రయోజనం చేకూరుస్తాయి. ఎయిర్ కండిషనర్లు, టీవీలు మరియు వాషింగ్ మెషీన్లు వంటి ఉపకరణాలతో సహా ఇతర వినియోగ వస్తువులు కూడా ఇలాంటి కోతలను ఎదుర్కొంటున్నాయి. ఇవి వాటిని 10 నుంచి 15 వరకు శాతం చౌకగా మరియు మరింత అందుబాటులోకి తెస్తాయి. ఈ తగ్గింపులు పునర్వినియోగపరచలేని ఆదాయాన్ని స్వేచ్ఛగా మారుస్తాయి, డిమాండ్ను ప్రేరేపిస్తాయి. GST సంస్కరణలు మరొక దీర్ఘకాల డిమాండ్ను కూడా పరిష్కరిస్తాయి: బీమా ప్రీమియంలపైని తగ్గించడం. సంస్కరణలు వ్యక్తిగత జీవిత మరియు ఆరోగ్య బీమా ప్రీమియంలపై GST రేటును 18% నుండి సున్నాకి తగ్గించాయి. ఇది సెప్టెంబర్ 22, 2025 నుండి అమలులోకి వస్తుంది. ఇది.
అన్ని ఆదాయ వర్గాలకు గణనీయమైన ఉపశమనం కలిగిస్తుంది. ఈ మినహాయింపు టర్మ్ లైఫ్, ఎండోమెంట్, యూలిప్ మరియు వ్యక్తిగత ఆరోగ్య పాలసీలకు వర్తిస్తుంది. గ్రూప్ పాలసీలు పన్ను పరిధిలోకి వచ్చే వరకు వాటిని పూర్తిగా మినహాయించింది. పన్ను భాగాన్ని తొలగించడం ద్వారా ప్రీమియంలు 18% వరకు తగ్గుతాయి. మధ్యతరగతి కుటుంబాలు మరియు తక్కువదాయ వర్గాలకు కవరేజీని మరింత సరసమైనదిగా చేస్తాయి. ఇక్కడ బీమా వ్యాప్తి జీవితానికి కేవలం 4% మరియు ఆరోగ్యానికి 1% కంటే తక్కువ. ఇది అధిక వినియోగాన్ని ప్రోత్సహించడం, వైద్య అత్యవసర సమయాల్లో జేబులోంచి ఖర్చులను తగ్గించడం మరియు ఆర్థిక భద్రతను ప్రోత్సహించడం ద్వారా కవరేజీని పెంచుతుంది. ఇప్పటికే పరిశ్రమ వ్యాఖ్యాతలు పాలసీ అమ్మకాలలో 10 నుంచి 15 వరకు శాతం పెరుగుదలను అంచనా వేస్తున్నారు. ఇది ఆరోగ్యకరమైన బీమా పర్యావరణ వ్యవస్థను పెంపొందించడం మరియు ప్రభుత్వ సార్వత్రిక ఆరోగ్య కవరేజ్ లక్ష్యానికి మద్దతు ఇస్తుంది. ప్రభుత్వం తన విధిని నిర్వర్తించింది. బీమా కంపెనీలు ప్రయోజనాలను వినియోగదారులకు బదిలీ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సంవత్సరం ప్రారంభంలో ఆగస్టు 15న ఎర్రకోట నుండి ప్రసంగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ GST చట్టాన్ని పూర్తిగా సవరించడం గురించి మాట్లాడారు. 3 వారాల కంటే తక్కువ సమయంలో ఆయన ప్రభుత్వం విజయవంతమైంది. శాసన మరియు విధాన రంగంలో కీలకమైన చర్యలను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుత సంవత్సరం ప్రభుత్వానికి ఉత్పాదక కాలాలలో ఒకటిగా ఉంది. పరిశ్రమలో ఉత్సాహం మరియు నిరీక్షణ ఇప్పుడే పెరుగుతుంది. మార్కెట్లు ఇప్పటికే సానుకూలంగా స్పందించాయి. ఇప్పుడు దీపావళి షాపింగ్ ప్రారంభమయ్యే సెప్టెంబర్ రెండవ అర్ధభాగం కోసం అందరూ ఎదురుచూస్తారు. ప్రభుత్వం ఇప్పటికే బహుమతులను సరఫరా చేసింది. ప్రజలు షాపింగ్కు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది.